నమస్కారం, AJ9 News కి స్వాగతం. నిడదవోలు పట్టణంలో వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ భాస్కర్ల రాజా రామ్మోహన్ రాయ్ జెండా ఆవిష్కరణ చేసి మాట్లాడుతూ,
ఎంతో మంది అమరవీరుల త్యాగఫలమే మనం ఈ రోజు నాడు జరుపుకుంటున్న స్వాతంత్ర దినోత్సవం వేడుక. ఈ రోజు నాడు మనం చాలా గర్వించవలసిన రోజు ఆయన అన్నారు. వాకర్స్ క్లబ్ ద్వారా నడవండి, నడిపించండి, ఆరోగ్యంగా ఉండండి అని చెప్పారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్ రాజా రామ్మోహన్ రాయ్, మాజీ వాకర్స్ గవర్నర్ సనగన కృష్ణమూర్తి, పాస్ట్ ఏవీపీ రంగారావు, సొంకర నరసింహం, బిక్కిన సత్యనారాయణ, బూరుగుపల్లి రాము, మాజేటి నరసింహమూర్తి, వాకర్స్ క్లబ్ సెక్రటరీ చెన్నపురపు రాజా, ట్రెజరర్ అడ్డాల సాయి లక్ష్మణ్, యోగా గురువు సానెపు సుబ్బారావు, వనిత వాకర్స్ క్లబ్ సెక్రటరీ వెంకటరమణ, సీనియర్ వాకర్స్ పాల్గొన్నారు.
జనగణమన అనేది పతాక, జాతీయ గీతం. ముందే జనగణమన.
పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్.
बोलो स्वतंत्र भारत की! बोलो स्वतंत्र भारत की!
जोहार महात्मा गांधी की! जोहार महात्मा गांधी की! जोहार महात्मा गांधी की!
ఆరోగ్యమే మహాభాగ్యం అంటే ఈరోజు అందరికీ కూడా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరూ కూడా వాకర్స్ క్లబ్ సభ్యులకి, అలాగే నిడదవోలు పుర ప్రముఖులందరూ కూడా. మరి మనం ఇంత భారతదేశంలో అందరూ కూడా ప్రజలందరూ స్వేచ్ఛ ఉన్నారంటే ఎంతో మంది మరి మహానుభావులు మరి వాళ్ళ ప్రాణాలు అర్పించి మనకి స్వతంత్రం తీసుకొచ్చారు. మరి మనం కూడా వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ యొక్క స్మృతులు మర్చిపోకుండా మనం కూడా ఈ దేశంలో ప్రతి పౌరుడు కూడా మంచి పనులు చేస్తూ, మరి పక్కనోడికి అసౌకర్యం కల్పించకుండా, మరి ఎంతో శాంతిని ప్రసాదిస్తూ, మరి అందరినీ శాంతి, పీస్ పీస్ అంటారు, అంటే ప్రశాంతంగా ఉండాలి అందరూ కూడా, ప్రతి ఊళ్ళు కూడా.